chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సార్ సార్ మైక్ చెక్ చేసుకుంటారు అంతా.
ఈరోజు palamanerకు విచ్చేస్తున్న ప్రపంచ ప్రఖ్యాతగాంచిన, ప్రపంచానికే దశ దిశ చూపిన ఒక విజనరీ నాయకుడు, మచ్చలేని మహానాయకుడు, మీ కుళ్ళు కుతంత్రాలతో జైల్లో పెడితే కూడా ప్రపంచమే నివ్వెరపోయిన నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు palamanerలోనే ఇసుక వేస్తే కూడా రాళ్ళంత జనం వచ్చినారు. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu గారు ఈరోజు palamaner పట్టణంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచినే ప్రజాగళం యాత్రను మొదలు పెట్టబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇంత విజయవంతం చేశారు. ఇప్పుడు మొట్టమొదటగా మన చిత్తూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి నేను కోరుకుంటున్నా.